నియోజకవర్గంలో గంపలగూడెం మండలం మేడూరు గ్రామంలో ఈరోజు తెలుగుదేశం పార్టీ వారు మేము మేడూరు గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారిని ముప్పై ఆరు కుటుంబాల వారిని తెలుగుదేశం పార్టీలోకి చేర్చుకొని కండవలు కప్పినమని కేశినేని చిన్ని, కొలికిపుడి శ్రీనివాసరావు మీ ఆధ్వర్యంలో చేరింది. మేడూరు గ్రామంలో మూడు కుటుంబాలు మాత్రమే. మీరు చేర్చుకున్న మూడు కుటుంబాలు కూడా ఇప్పటికీ ముప్పై మూడు సార్లు వారు తెలుగుదేశం పార్టీ కండువాలు కప్పుకున్న వారే. మా గ్రా మా మేడూరు గ్రామం అనేది వైఎస్ఆర్సిపి అడ్డా, జగన్మోహన్ రెడ్డి గారి గడ్డ. మేడూరు గ్రామంలో మీకు మూడు దశాబ్దాల నుంచి అక్కడ మీ పార్టీకి గెలుపు అనేది లేదు. మాకు అక్కడ మూడు సార్లు కూడా పంచాయతీ కానీ మరి గత అసెంబ్లీ ఎన్నికల్లో మరి భారీ ఆధిక్యత కానీ మా మేడూరు గ్రామం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మూడు దశాబ్దాల నుంచి కూడా భారీ ఆధిక్యత చేకూరుతుంది. మీరు ముప్పై ఆరు కుటుంబాలు చేర్చుకున్నామని చెబుతున్నారు. రేపు ముప్పై ఆరు కుటుంబాల లిస్టులు పేర్లతో సహా మీరు వెల్లడించండి. మేము కూడా మూడు కుటుంబాలు ఎవరెవరు అని పేర్లతో సహా మేము వెల్లడిస్తామని మరి మేడూరు గ్రామంలో మరి బహిరంగంగా చర్చ పెడదాం. మీరు చర్చకు రావాలని కోరుకుంటున్నాం. చర్చలో ముప్పై ఆరు కుటుంబాల మూడు కుటుంబాలు అనేది మేము నిరూపిస్తామంటున్నాం. జై జగన్, జై జై జగన్.